Audio Jungle.
వచ్చి మీతో మాట్లాడి నా ముఖం మీరు చూడలేరు, మిమ్మల్ని నేను చూడలేను, ఒకసారి చూసిపోదామనే అభిప్రాయం వచ్చాను. మీకు జన్మాంతం రుణం పడి ఉంటాయి. మీ రుణం తీర్చుకోవాలంటే పైన దేవుడు మళ్ళా జన్మాన్ని మనిషిని ఇస్తే మీకు వచ్చి రుణం తీర్చుకుంటానని మీతో మనవి చేస్తాను. కనుక మీరు నన్ను క్షమించి పెద్ద ఎత్తున revanth reddy ఓట్లేసి kcr ని గెలిపించాలని చెప్పి మీతో మనవి చేస్తున్నాను. అలాంటప్పుడు ఆ kcr గారిని మాత్రం పొడుగోకండి. ఒకవేళ పొడగొట్టుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఇంక ఉండరు. ఏ ఒక్క ముఖ్యమంత్రి వచ్చాడు ఈరోజు మహిళలు కానీ, పెన్షన్లు కానీ, రైతుల్ని కానీ చూసినాడంటే ఒక kcr తప్ప ఇంకో ముఖ్యమంత్రి లేడు. వచ్చి మీతో మాట్లాడి నా ముఖం మీరు చూడలేరు, మిమ్మల్ని నేను చూడలేను, ఒకసారి చూసిపోదామనే అభిప్రాయం వచ్చాను. మీకు జన్మాంతం రుణం పడి ఉంటాయి. మీ రుణం తీర్చుకోవాలంటే పైన దేవుడు మళ్ళా జన్మాన్ని మనిషిని ఇస్తే మీకు వచ్చి రుణం తీర్చుకుంటానని మీతో మనవి చేస్తాను. కనుక మీరు నన్ను క్షమించి పెద్ద ఎత్తున revanth reddy ఓట్లేసి kcr ని గెలిపించాలని చెప్పి మీతో మనవి చేస్తున్నాను. అలాంటప్పుడు ఆ kcr గారిని మాత్రం పొడుగోకండి. ఒకవేళ పొడగొట్టుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఇంక ఉండరు. ఏ ఒక్క ముఖ్యమంత్రి వచ్చాడు ఈరోజు మహిళలు కానీ, పెన్షన్లు కానీ, రైతుల్ని కానీ చూసినాడంటే ఒక kcr తప్ప ఇంకో ముఖ్యమంత్రి లేడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.